సిఐటియు తెలంగాణ రైతు సంఘము మరియు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కొనసాగుతూ ఈ యొక్క జీవజాత ప్రధాన ఉద్దేశం కేంద్రంలో అధికారంలో కార్మిక రైతు వ్యవసాయ కూలీలకు వ్యతిరేకంగా ఈరోజు చేస్తూ ఈరోజు దేశ ప్రజలను పూర్తిగా మోసం చేసేటువంటి విధానాలకు రూపకల్పన చేస్తా ఉంది దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజలను చైతన్యం చేసే దాంట్లో భాగంగా ఈ జీవి జాత కొనసాగుతూ ఉంది ముఖ్యంగా కార్మిక వర్గానికి ఈ రోజు పోరాడి సాధించుకునే ఇరవై తొమ్మిది రకాల చట్టాలను రద్దు చేస్తూ కట్టు బానిసలు చేసేటువంటి నాలుగు లేబర్ కోట్లను తీసుకొచ్చి కార్మికులను మోసం చేసి యాజమాన్యాల కొట్టలు నింపేటువంటి దుర్మార్గమైనటువంటి నాలుగు లేబర్ కోట్లు తీసుకొచ్చింది వీటిని వెంటనే వెనక్కు తీసుకోవాలని సిఐటిగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో రేపు ఎల్లుండి పంతొమ్మిది తారీఖున అన్ని జిల్లా కేంద్రాల్లో సిద్దిపేట జిల్లా కేంద్రంలో భారీ సభ బహిరంగ సభ ర్యాలీ జరగబోతా ఉంది ఈ సభకు పెద్ద ఎత్తున కార్మిక వర్గం రైతులు రైతు పోనీలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా జయప్రదం చేయాలని చెప్పి సిఐటిగా పిలుపునిస్తా ఉన్నాం ఉద్యోగ కార్మిక రైతు వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాన్ని వెంటనే ఉపతమ తీసుకోవాలని సిఐటియు రైతు సంఘం వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రచార జాత కార్మిక కర్షక పోరు యాత్రలు నిర్వహిస్తూ ఉన్నాం ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మిక వర్గాన్ని బలిపీతం పైన నిలబెట్టినటువంటి పరిస్థితి ఉన్నది కార్మిక వర్గం యొక్క అడుగులన్నింటినీ కూడా అరించి వేసి యాజమాన్యాలకి పెట్టుబడిదారుల కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ చట్టాల్లో మార్పు చేశారు ఈ నాలుగు లేబర్ కోడ్లు అనేటువంటి కార్మికులకి అనే అసలుపాతంగా మారినటువంటి పరిస్థితి ఉన్నది వెంటనే ఈ కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలని యథావిధిగా అమలు చేయాలి కార్మిక వర్గానికి అనుకూలంగా చట్టాలు చేయాలి తప్ప కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఈ చట్ట కోడ్లు అమలు చేస్తే రానున్న కాలంలో ఈ ప్రభుత్వానికి కార్మికుల ఆగ్రహం తోటి ఉదముటి తీసుకుపోయేటువంటి ప్రమాదం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం అట్లాగే వ్యవసాయ కార్మికులు కూలీలు ఏదైతే ఉన్నారో ఆ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని ఈ రోజు పేరు మార్చి విబిజీ రామ్జీ పేరుతోటి పేదలకు ఉపాధి దూరం చేసేటువంటి విధానాన్ని పథకంగా తీసుకొచ్చారు పని పనియాపు చట్టాన్ని తీసేసి పథకంగా మార్చి పేదలకు ఈ ఈ పథకాన్ని దూరం చేసే విధానాన్ని అనుసరిస్తా ఉన్నారు ఈ విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి కొత్తగా తీసుకొచ్చినటువంటి రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ సవరణ చట్టాన్ని విత్తన చట్టాన్ని కూడా వెంటనే ఉపసంహరించుకొని కార్మికులు రైతులు కూలీలు అన్ని వర్గాల ప్రజలకు అనుకూలమైనటువంటి చట్టాలు రూపొందించాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం